Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? బై గాడ్స్ గ్రేస్ నేను బాగున్నానండి. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు 20 ఎపిసోడ్స్ ప్రపంచాన్ని ప్రభావితం చేసిన మిషనరీ బయోగ్రఫీస్ చూశాము. ఇప్పుడు చిన్న బ్రేక్ ఇచ్చి కొంతమంది భక్త కవుల గురించి తెలియపరచుదాం అనుకుంటున్నాను. మీకు తెలియపరచాలి అంటే నేను కూడా కొంత రీసెర్చ్ చేయాలి కదండి. మరి ఈ కాన్సెప్ట్ మీకు నచ్చిందా లేదా కామెంట్స్లో తెలియపరచండి. మీరు వింటే తప్పక లైక్ చేస్తారు, ఎంజాయ్ చేస్తారు అని నా అభిప్రాయం. ఈరోజు మీకు భక్త కవులలో ఒక కవి రెవరెండ్ AB Masilamani గారి గురించి, వారు రాసిన మోస్ట్ ఫేమస్ song నడిపించు నా నావ గురించి వారు ఎలా వ్రాశారు అనే విషయాలు తెలియపరుస్తాను. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి, డెఫినెట్గా మీరు మోటివేట్ అవుతారు. రెవరెండ్ masilamani గారి పూర్తి పేరు ఏబెల్ బోయనెర్గెస్ masilamani. వారు పిఠాపురంలో 1914 నవంబరు 30వ తారీఖున జన్మించారు. బోయనెర్గెస్ అంటే ఉరిమిడవారు అని అర్థం. ఈయన నిజంగానే ఉరిమి పిదప వర్షాన్ని కురిపించేవారు. అలా వారి తల్లిదండ్రులు పెట్టిన పేరును సార్థకం చేసుకున్నారు. డాక్టర్ masilamani బహుముఖ ప్రజ్ఞాశాలి, మంచి వక్త, సాహిత్యప్రియుడు. 3 పర్యాయాలు ప్రపంచయాత్ర చేశారు. మూడవసారి జపాన్, హాంకాంగ్, సింగపూర్, శ్రీలంక, మధ్య ఆసియా, కువైట్, ఇంగ్లాండ్, అమెరికా, కెనడాలలో దేవుని సువార్త ప్రకటించిన అంతర్జాతీయ సువార్తికుడు. డాక్టర్ masilamani మన తెలుగువారికి అతి ప్రీతికరమైన గీతం నడిపించు నా నావ రచించి పాడారు. ఒకసారి యేసు prabhuvu సముద్ర తీరాన బోధిస్తున్నప్పుడు ప్రజలు పైపైకి వస్తుంటారు. అప్పుడు చేపలు పట్టి వలలు కడుక్కుంటున్న సీమోను దోణి ఎక్కి కొంచెం లోనికి నడిపించు అంటాడు prabhuvu. ప్రజలకు బోధించిన తర్వాత prabhuvu మీ దోణెలు లోతుకు నడిపి వలలు వేయండి అన్నప్పుడు సీమోను, రాత్రంతా ప్రయాసపడ్డాము, ఫలితం లేదు, అయినా నీ మాట చొప్పున వేస్తాను అని వల వేసినప్పుడు విస్తారమైన చేపలు దొరుకుతాయి. ఆ గొప్ప కార్యం చూసి ఆశ్చర్యపోయి simonu pethuru ఏమి ఆలోచించి ఉంటాడో కవి ఊహించి ఈ గీతాన్ని వ్రాశాడు. నడిపించు నా నావ నడిసంద్రమున దేవా, నవజీవన మార్గమున నా జన్మ తరింప. రాత్రంతయు శ్రమపడినా రాలేదు ప్రభు జయము, రహదారులు వెదకినను రాదాయను ప్రతిఫలము. రక్షించు నీ సిలువ రమణీయ లోతులలో, రతనాలను వెదకుటలో రాజిల్లు నా పడవ.
రాత్రంతా ప్రయాసపడినా ఫలితం లేకపోవటానికి కారణం కూడా తనే ఊహించాడు. అదేంటంటే, ఆత్మార్పణ చేయకయే ఆశించితి నీ చెలిమి, అహమును ప్రేమించుచునే అరసితి ప్రభు నీ కలిమి, ఆశా నిరాశాయే ఆవేద నిదురాయే ఆధ్యాత్మిక లేమిగని అల్లాడే నా వలలు. అంటే అహాన్ని ప్రేమిస్తూనే ప్రభుని కలిమి కొరకు చేతులు చాచాడు. ఫలితం ఆధ్యాత్మిక దారిద్ర్యం, నిరాశ. తన నిష్ప్రయోజకత్వానికి మరొకరిని నిందించకుండా తన బలహీనతనే కారణంగా పేర్కొన్నాడు సీమోను. సీమోను స్థానంలో కవి తనను ఊహించుకుని ఈ ప్రార్థన చేస్తున్నాడు. తన ప్రయత్నం ఫలించకపోవటానికి మరో 5 కారణాలను కూడా కవి సూచిస్తున్నాడు. అవేమిటంటే, మరొక చరణం ఇలా: ప్రభు మార్గము విడిచితిని, ప్రార్థించుట మానితిని, ప్రభువాక్యము వదలితిని, పరమార్థము మరచితిని, ప్రపంచ నటనలలో ప్రావీణ్యమును పొంది ఫలహీనుడనై ఇప్పుడు పాటింతు నీ మాట. మనం ఎప్పుడైనా ప్రార్థించినప్పుడు ఫలితం రాకపోతే దేవుని నిందించకూడదు, ఆత్మ పరిశీలన చేసుకోవాలి అని అంటున్నాడు కవి ఈ చరణంలో. అందుకే నాయాత్మ విరబూయ, నా దీక్ష ఫలియింప, నా నావల కాలిడుమా, నా సేవ గైకొనుమా అని అర్థిస్తున్నాడు. నావ అనే హృదయంలో యేసుప్రభువు ప్రవేశిస్తేనే గాని ఫలితం రాదనే దృఢ విశ్వాసం ఇక్కడ వ్యక్తమవుతుంది. ఫైనల్గా తన ప్రతిజ్ఞను ఇలా ప్రకటిస్తాడు. ప్రభు యేసుని శిష్యుడనై ప్రభు ప్రేమలో పాదుకొని ప్రకటింతును లోకములో పరిశుద్ధిని ప్రేమ కథ. పరమాత్మ ప్రోక్షణతో పరిపూర్ణ సమర్పణతో ప్రాణంబును ప్రభు కొరకు పానార్పణము చేతు. ఇది ఆయన యొక్క డెసిషన్. ఇది ఫ్రెండ్స్ nadipinchu naa naava పాట యొక్క ఆవిర్భావం, రచన సాగిన విధానం. మరి ఈ టైప్ ఆఫ్ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరొక మంచి భక్త కవి గురించి మరలా మీ ముందుకు వస్తాను. Thank you. God bless you.